నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. సింగరేణి ఆర్జీ వన్లో కళాకారులకు అవమానము. స్టేడియంలో జిఎం లలిత్ పరిశీలన. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
Telangana రాష్ట్ర ఆవిర్భావ వేడుకలను పురస్కరించుకున్న R G one general manager T Lalit Kumar వివిధ డిపార్ట్మెంట్ అధికారులతో కలిసి జవహర్లాల్ నెహ్రూ స్టేడియంను సందర్శించారు, పరిశీలించారు. ఈ సందర్భంగా జిఎం లలిత్ కుమార్ మాట్లాడుతూ, రేపు సాయంత్రం జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో ఫుడ్ కోర్ట్ స్టాల్స్, ప్రముఖ కళాకారులచే ధూమ్ధాం కనువిందులు చేసే తెలంగాణ కల్చరల్ షో జబర్దస్త్ కళాకారులచే నిర్వహించబడుతున్నదని, ఈ కార్యక్రమం విజయవంతం చేయుటకు కృషి చేయాలన్నారు. యూనియన్ ప్రతినిధులు, మేనేజ్మెంట్ ఒకరినొకరు సహకరించుకుంటూ ఈసారి నిర్వహించే తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలను కన్నుల పండుగగా జరపాలని, ఆహ్లాదకరమైన వాతావరణాన్ని తలపించే విధంగా ఏర్పాట్లు ఉండాలని, ఎలాంటి ఇబ్బందులు అసౌకర్యాలు కలగకుండా ప్రతి ఒక్కరూ వేడుకలు విజయవంతం కావడంలో కృషి చేయాలని తెలిపారు. ఈ రోజు ఉదయం ఫస్ట్ షిఫ్ట్లో ఆర్జీ వన్ ఎస్ఎన్పిసి సిబ్బంది తనిఖీల్లో భాగంగా సింగరేణి ఏరియా హాస్పిటల్ వైపు వెళ్తూ ఉండగా గోదావరిఖని హనుమానగర్ మెయిన్ రోడ్డు పక్కన ఉన్న సాయిలు స్క్రాప్ షాప్ వద్ద ఆటో ట్రాలీ ఆగి ఉంది. వెంటనే దాన్ని వెళ్ళి చూడగా అందులో సింగరేణి కాలరీస్ కంపెనీకి చెందిన ఐదు వందల కేజీల స్క్రాప్ ఉంది. దీని విలువ సుమారు పదిహేను వేల రూపాయలు ఉంటుంది. ఆటో ట్రాలీని ఆర్జీవన్ ఏరియా జీఎం ఆఫీస్కు తరలించి ఈ విషయంపై పోలీసులకు ఫిర్యాదు చేశారు. పట్టుకున్న వారిలో జూనియర్ ఇన్స్పెక్టర్ చంద శ్రీనివాస్, ఇతర సిబ్బంది మొహమ్మద్ అక్బర్ అలీ, బోయిని ఓదేలు, ఎం తిరుపతి, ఎన్ రాధాకృష్ణ తదితరులు ఉన్నారు.
రామగుండం నియోజకవర్గ బతుకమ్మ ఛానల్ రిపోర్టర్ కంది నాగరాజు సుజాతల పెళ్లి రోజు సందర్భంగా ఎన్టీపీసీ సాయి సేవా సమితిలో ఈరోజు సాయిబాబాకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం సాయి సేవా సమితి సన్నిధిలో పేదలకు అన్నదానం చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు మాట్లాడుతూ తన కోసం కాకుండా నలుగురు సాయం చేస్తూ అందరూ బాగుండాలని కోరుకునే వ్యక్తి నాగరాజు దంపతుల దాంపత్య జీవితం ఇలాగే అన్యోన్యంగా ఉండాలని కోరారు కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో మిత్రులు సందుపట్ల తిరుపతి రెడ్డి, రంగు తిరుపతి గౌడ్, కొంకటి సిద్ధు, కంది అంజనేయులు, నాగరాజు కుటుంబ సభ్యులు తదితరులు ఉన్నారు. సింగరేణిలో ఎక్కడ ఏమో కానీ ఆర్జీవన్లో కళాకారులకు అవమానం జరుగుతుందనే చర్చ ఇక్కడి స్థానిక కళాకారుల్లో జరుగుతూ ఉంది. స్థానిక కళాకారులను ప్రోత్సహించడం అనేది ఇక్కడ సాంప్రదాయంగా ఉంటూ ఉంది. ఆర్జీవన్లో కూడా ఈ పరిస్థితి ఎక్కువగా ఉంటూ ఉండేది. ఈ మధ్య స్థానిక కళాకారులకు ఆర్జీవన్ యాజమాన్యం నుంచి ప్రోత్సాహం కరువైందనే ఆరోపణలు బలంగా ఉన్నాయి. సింగరేణి ఉద్యోగుల్లో ఉండే కళాకారులను కూడా ఈ దుస్థితి ఉన్నట్లుగా తెలుస్తుంది. ఏమైనా వేడుకలు జరిగితే స్థానిక కళాకారులు ప్రదర్శన ఇచ్చే అవకాశం ఇచ్చేవారు, ప్రోత్సాహక నగదు ఇచ్చేవారు. ఏమైందో ఏమో కానీ ఈ వేడుకల్లో ప్రదర్శన ఇచ్చే కళాకారులకు అవమానం జరుగుతుంది. ముఖ్యంగా ప్రదర్శన ఇవ్వడానికి వచ్చే చిన్న పిల్లలు మానసిక వేదన చెందుతున్నట్లుగా ఆరోపణలు ఉన్నాయి. ప్రదర్శన ఇవ్వడానికి రమ్మంటారు, చివరి నిమిషంలో వద్దంటున్నట్లుగా తెలుస్తుంది. ఇటీవల జరిగిన వేడుకలకు సంబంధించి ఇవ్వాల్సిన రెమ్యునరేషన్ కూడా కొందరికి కోత జరుగుతుందని, మరి కొందరికి అసలు ఇవ్వలేదని ఆరోపణలు గుప్పుమంటున్నాయి. తాజాగా రేపు స్థానిక సింగరేణి స్టేడియంలో జరగనున్న తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో సాంస్కృతిక ప్రదర్శన ఇవ్వాలని వారం క్రితం అధికారుల నుంచి ఇక్కడి డ్యాన్స్ మాస్టర్స్కు ఆ సమాచారం అందింది. వారు పిల్లలను సిద్ధం చేశారు, కాస్ట్యూమ్స్ కొనిపించారు, ప్రాక్టీస్ చేయిస్తూ ఉన్నారు. తీరా నిన్న సాయంత్రం అధికారుల నుంచి ఓ చేదు కబురు వచ్చింది. హైదరాబాద్ నుంచి ఓ పేరొందిన కళా బృందం వస్తూ ఉందని, స్థానిక కళాకారుల ప్రదర్శన క్యాన్సిల్ చేశామనే సమాచారం ఇచ్చారు. దీంతో డ్యాన్స్ మాస్టర్లు, కళాకారులు, పిల్లలు, వారి పేరెంట్స్ నిరాశకు గురయ్యారు. కాగా ఇదివరకు జరిగిన వేడుకలకు సంబంధించిన రెమ్యునరేషన్ స్థానిక ఓ ప్రముఖ కళాకారుడికి ఇవ్వబోగా ఈ కళాకారుడిని రేపు మాపు అంటూ ఆఫీస్ చుట్టూ తిప్పుకుంటున్నారనడం కోసం మెరుపుగా ఉంది. ఈ సందర్భంగా డ్యాన్స్ మాస్టర్ ఏమంటున్నారో విందాం.
మాస్టర్స్ ఐక్యత మాస్టర్స్ ఐక్యత మాస్టర్స్ ఐక్యత.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
కొన్నేళ్లుగా మాస్టర్స్ అందరం కూడా సింగరేణి ఆవిర్భావ దినోత్సవం కానీ, తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం కానీ అన్ని కార్యక్రమాల్లో మాస్టర్స్ అందరం కూడా పార్టిసిపేట్ చేసుకుంటూ వస్తున్నాం. గత వారం రోజుల క్రితం మాకు జేఎం ఆఫీస్ నుంచి మీకు ఆవిర్భావ దినోత్సవంలో పార్టిసిపేట్ చేయడానికి అవకాశం ఉంది, మీరు రెడీగా ఉండండి అని చెప్పి ఆహ్వానం అందించడం జరిగింది. ఆ ఆహ్వానం మేరకు పిల్లలందరినీ ప్రాక్టీస్ చేయించి ఆ ఫైవ్ డేస్ నుంచి పిల్లలందరినీ ప్రాక్టీస్ చేయించి దానికి సంబంధించిన కాస్ట్యూమ్స్, మేకప్ అన్నిటినీ సంసిద్ధం చేసుకున్న తర్వాత నిన్న సాయంత్రం హైదరాబాద్ నుంచి జబర్దస్త్ టీం కానీ ఇంకా మూవీ ఆర్టిస్టులు కానీ వస్తున్నారు. ఈ లోకల్ వాళ్ళందరినీ ప్రోగ్రామ్స్ క్యాన్సిల్ చేయించడం జరిగిందని మళ్ళీ జిఎం ఆఫీస్ నుంచి ఫోన్ రావడం జరిగింది. కోఆర్డినేటర్ తిరుపతి గారు కాల్ చేసి చెప్పారు. ప్రతి సంవత్సరం ఆయనే మమ్మల్ని కోఆర్డినేట్ చేస్తూ ఆహ్వానిస్తారు. మేము ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. దానికి మాకు కొంత గౌరవ వేతనం కూడా అందిస్తారు. సో ఈ ఐదు రోజులలో మా మాస్టర్స్ అందరూ పడ్డ శ్రమ, పిల్లలు పడ్డ కష్టం, పేరెంట్స్ టైము ఇవన్నీ వృధా అయినాయి. లోకల్ కళాకారులు ఇప్పుడు ఆవిర్భావ దినోత్సవం అంటేనే, తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం అంటేనే సంబరాలు ప్రతి ఒక్క ప్రతి ఒక్కరు సంబరాలు చేసుకునే విధంగా ఉంటుంది. సో మన ప్రాంతంలో సంబరాల్లో మా లోకల్ కళాకారులకి అవకాశం లేకపోవడం చాలా బాధాకరంగా ఉంది. ఇది అంటే జిఎం గారికి దృష్టిలో ఉందో లేదో కానీ కొన్ని అవకతవకలు అయితే ఈ ఆర్గనైజేషన్లో జరుగుతున్నాయి. సో కొంచెం పరిశీలించి కళాకారులకు, లోకల్ కళాకారులకు ప్రాధాన్యత ఇచ్చి న్యాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సో ఏదైనా ఉంటే మీరు ఈ విధంగా ప్రోగ్రామ్ చేయబోతున్నాము అని ఫుల్ క్లారిటీతోని మాకు వివరంగా చెప్పి చేయించుకుంటే బాగుంటుంది. ఒకసారి ఉంది ఒకసారి లేదు అని మమ్మల్ని కన్ఫ్యూజ్ చేయడం, పిల్లలని పేరెంట్స్ని ఇబ్బంది పెట్టడం చాలా ఇబ్బందికరంగా ఉంది. సో బయటి వాళ్లకు అధిక మొత్తంలో డబ్బులు ఇచ్చి ఎంకరేజ్ చేసేదానికన్నా మన సంస్థ, మన సింగరేణి సంస్థ, మన ప్రాంతం, మన కళాకారులను డెవలప్ చేస్తే బాగుంటుంది. సో దయచేసి ఈ విషయాన్ని పరిగణలోకి తీసుకోవాలని తెలియజేస్తూ మీరు కూడా ఒకసారి ప్రజలందరూ కూడా ఆలోచించాలని మనం చేస్తున్నాం. Thank you.
నిన్న అంటే సడన్గా ఫోన్ చేసి డ్యాన్స్ మాస్టర్లో డ్యాన్సులు లేవు, మేము జబర్దస్త్ వాళ్ళని తీసుకొచ్చుకుంటున్నాం అనగానే నేను వెంటనే ఒక ముగ్గురు నలుగురు మాస్టర్లను కలిసి జిఎం ఆఫీస్కి వెళ్ళడం జరిగింది వెళ్ళడం జరిగింది వెళ్ళాక సార్ ఇట్లా ప్రోగ్రామ్ క్యాన్సిల్ చేశారని నేను హనుమంతరావు అనే సార్ ఉంటాడు, ఆ సార్ దగ్గరికి వెళ్ళి అడగడం జరిగింది. అడిగితే ఆ సార్ ఏంటంటే చాలా దురుసుగా, మిమ్మల్ని ఎవరు పిలిచిర్రు, మీరు ఎందుకు వచ్చారు, నేను చెప్పినా మీకు అని చాలా ర్యాష్గా మాట్లాడడం జరిగింది. సార్ అలాగా సార్ ప్రోగ్రామ్ క్యాన్సిల్ చేసిర్రు అడుగుదామని వచ్చిన సార్ అంటే, అయినా మీకు ఎవరు ఫోన్ చేసిర్రో అయినా నడుపుకోండి అని ఇట్లా చాలా రూడ్గా మాట్లాడడం జరిగింది. తిరుపతి అన్న గారు ఫోన్ చేశారు, కోఆర్డినేటరు. ఆయన ఆయన పై ఆఫీసర్లు చెప్తేనే అతను అందరికీ కాల్ చేస్తాడు. ఒక ప్రోగ్రామ్ అనుకున్నప్పుడు ఒక ప్లానింగ్ ఉంటుంది. ఆ ప్లానింగ్ అంతా రెడీ చేసుకున్నాకనే డాన్సర్లకు కానీ సింగర్లకు కానీ అందరికీ కళాకారులకు ప్రతి ఒక్క కళాకారునికి అనేది కోఆర్డినేటర్ అనేటోడు ఫోన్ చేస్తాడు. అలాగే మాకు కూడా ఫోన్ చేసిండు. నిన్న వెళ్ళి మాట్లాడదామని వెళ్తే ఆ సారు అసలు మిమ్మల్ని ఎవరు పిలిచిర్రు, మీరు ఎందుకు వచ్చారు, మాకు పైనుంచి ఫోన్స్ వచ్చినాయి, ప్రోగ్రాము డ్యాన్సులు లేవు క్యాన్సిల్ అని. అంటే సార్ ఎందుకు సార్ ఇట్లా మాట్లాడతారు అంటే మీరే ప్రోగ్రామ్ చేయమని చెప్తారు, మీరే మళ్ళీ ఇలా ప్రోగ్రామ్ లేదంటే మేము కళాకారులు మేము మాస్టర్లు అందరము మూడు రోజుల నుంచి పిల్లలను ప్రాక్టీస్ చేసుకుంటా, మళ్ళీ ఇప్పుడు సమ్మర్ ఇప్పుడు సమ్మర్ సమ్మర్ క్యాంపులు నడుస్తున్నాయి. పిల్లలు కూడా పేరెంట్స్ కూడా చాలా ఉత్సాహంగా పిల్లలను పంపించడం జరిగింది. మళ్ళీ మిగతా ఉన్న పిల్లలంతా సింగరేణి వాళ్ళ పిల్లలే.
పిల్లలు ముప్పై ఒక్కొక్క సాంగ్కి ఇరవై ముప్పై మంది స్టూడెంట్స్ ఉంటారు. అలా ఇప్పుడు ఎట్లా ఒక పది పాటలు, ఎటు లేదని ఒక రెండు వందల మంది పిల్లలు, రెండు వందల వాళ్ళ వాళ్ళ పేరెంట్స్ వాళ్ళందరూ ఇబ్బందికి గురి కావడం జరిగింది. మేము కాస్ట్యూమ్ కార్డు అడ్వాన్స్ ఇచ్చినాం, కొంతమంది పిల్లలతోని డ్రెస్సులు కొనిచ్చినాం. వీళ్ళు మాకు ఇచ్చే పేమెంటు మూడు వేలు నాలుగు వేలు. ఆ మూడు వేలలో ఒక పాటకు ఒక పర్సన్కు ఒక అబ్బాయికి ఖర్చు అయ్యేది వెయ్యి రూపాయల ఖర్చు ఉంటుంది. ఇప్పుడు ఒక పాటలో పది పదిహేను మంది అన్నా కూడా ఒక పది నుంచి పదివేల పదిహేను వేల రూపాయల ఖర్చు. అలాంటిది వీళ్ళు ఇచ్చే మూడు నాలుగు వేలకు మేము అయినా కూడా మా సొంతగా పైసలు ఖర్చు పెట్టుకొని కాస్ట్యూమ్స్ మేకప్స్ అన్నీ రెడీ చేసుకొని మేము ఎవ్రీ ఇయర్ ప్రోగ్రామ్ చేపిస్తున్నాం, ప్రోగ్రామ్ సక్సెస్ చేస్తున్నాం. అలాంటిది నిన్న హనుమంతరావు అనే సారు ఇక మమ్మల్ని అసలు మీరు డ్యాన్స్ అంటే మీరు ప్రోగ్రామ్ లేదు, మేము మేము జబర్దస్త్ వాళ్ళను హైదరాబాద్ నుంచి పిలిపించుకుంటున్నామని ఆయన ఇష్టం ఉన్నట్టు మాట్లాడడం జరిగింది. నేను మాట్లాడితే నా మీద సీరియస్ అవ్వడం జరిగింది. సార్ మేము జిఎం సార్ దగ్గరికి వెళ్ళి మాట్లాడతామని అంటే జిఎం సార్ లేడు, మేము కలవనీయమన్న అని అనడం జరిగింది. సరే సార్ ఓకే, మేము ఏం చేయాలో చేస్తామని మేము ఆల్రెడీ బయటకు వచ్చేసినాం. అలాగే ప్రతి సంవత్సరం ప్రోగ్రాము చేసే అంతమందం మంచిగా ఫోన్లు చేస్తుండ్రు, పిలుస్తుండ్రు. ప్రోగ్రామ్ అయిపోయినాక పేమెంట్లు ఇవ్వడం కాడ చాలా ఇబ్బంది గురి చేస్తుండ్రు. లాస్ట్ ఇయర్ పేమెంట్లు ఒక పది మందికి పేమెంట్లు ఎవరికి రాలే. లేడీ మాస్టర్స్ ఉన్నారు, జెన్ మాస్టర్స్ ఉన్నారు, అందరూ ఉన్నారు. ఇప్పుడు పది మందికి పోయిన సంవత్సరం నుంచి పేమెంట్ లేదు. పోయి అడిగితే ఇప్పటికి ఒక పది సార్లు వాళ్ళు రెండు మూడు నెలల నుంచి వెళ్ళి వెళ్ళి ఆడవాళ్ళు మగవాళ్ళు వెళ్ళి అడిగితే ఆ సార్ దగ్గర నుంచి రాలే బిల్లు, ఈ సార్ దగ్గర నుంచి రాలే, ఈ సార్ ఇస్తాడు ఆ సార్ ఇస్తాడని ఆడవాళ్ళను మగవాళ్ళను మాస్టర్స్ని అందరిని ఇబ్బందికి గురి చేయడం జరుగుతుంది. వీళ్ళ అంటే దీనివల్ల మాకు చాలా ఇబ్బంది కలుగుతుంది. మాకు న్యాయం కావాలి.
దాదాపు గత పద్దెనిమిది ఇరవై సంవత్సరాల నుంచి మన కోల్బెల్ట్ ఏరియాలో ఆర్జీ వన్లో ప్రతి ఒక్క కార్యక్రమంలో నాతో పాటు నా సీనియర్ డ్యాన్స్ మాస్టర్స్, అదేవిధంగా గోదావరి ఖని రామగుండం ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్క కళాకారుడు కూడా పాల్గొంటారు సంబరంతో. అదేవిధంగా ఇవాళ ఎంతో కొట్లాడుతో కానీ తెలంగాణ రాలేదు. ఆ తెలంగాణ రావడానికి కారణమైన కళాకారుని వల్ల అవమానించిండ్రు. డాన్సర్ అయితేంది, కళాకారుడు అయితేంది, రైటర్ అయితేంది, సింగర్ అయితేంది, ప్రతి ఒక్కరు కూడా ఆయన గొంతు విప్పుతనే మా డాన్సర్స్ అందరు కాదు కలిపి ఒక నృత్య ప్రదర్శన చేస్తాను ఇవాళ తెలంగాణ వచ్చింది. అలాంటి తెలంగాణ ఆవిర్భావ ఉత్సవాల్లో ఇలా ఆర్జీ వన్లో డ్యాన్స్ మాస్టర్ అందరికీ అన్యాయం జరిగింది. ప్రతిసారి కూడా మేము ముందుండి నడిపిస్తున్న ప్రతి ఒక్కటి కూడా మా లోకల్ కళాకారులు లేకపోతే ఈ ఆర్జీ వన్ కానీ ప్రతి ఒక్క కార్యక్రమంలో కానీ ఏ ఉత్సాహం కూడా ఎలాంటి సంబరం కూడా జరగదు. అలాంటి వాళ్ళకి వల్ల మొండిచే చూపెడుతున్నది ఇవాళ సింగరేణి కార్మిక ఇవాళ సంఘం. అదేవిధంగా జిఎం గారి ఈ యొక్క ఈ పద్ధతి మాత్రం బాగాలేదు. ఎందుకంటే మేము జిఎం ఆఫీస్కి పోతే ప్రతి ఒక్కరు కూడా ఆ సార్ని అడుగు, ఈ సార్ని అడుగు, మాకు తెలియదు, మీకు అమౌంట్ ఇవ్వాలి. ఈ సంగతి ఎప్పుడు కానీ మేము అమౌంట్ గురించి కష్టపడలేదు. మా యొక్క ప్రదర్శన స్టేజ్ మీద రావాలి, మా పిల్లలకు మంచి పేరు రావాలని చెప్పేసి అనే ఒక ఉద్దేశంతో పరస్పరంగా మేము ప్రతి ఒక్క ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేస్తున్నాము. ఇవాళ మాకు నీరు గారే పరిస్థితిగా ఇవాళ మా పేరెంట్స్ కానీ, మా స్టూడెంట్స్ కానీ, మా మాస్టర్స్ కానీ ఇవాళ ఈ తెలంగాణ ఆవిర్భావోత్సవాలు జరుపుకోకుండా మమ్మల్ని నీరు గార్పిస్తున్నారు. దయచేసి ఈ కార్యక్రమాన్ని నిర్వహించే ప్రతి ఒక్కరు కూడా కంపల్సరిగా మా కళాకారులకు న్యాయం చేయాలని కోరుతూ, అదేవిధంగా మా వేతనం కూడా చాలా తక్కువ ఇస్తున్నారు. మేము కూడా పైసల గురించి కష్టపడతలేం. అది కూడా ఇవ్వకుండా కూడా కొన్ని సందర్భాల్లో కూడా మమ్మల్ని హింసించిన పరిస్థితి కూడా ఉన్నది. దయచేసి మీరు అందరూ కూడా దీన్ని పరిగణన తీసుకోవాలి. జిఎం గారు దయచేసి మా కళాకారుల, మా డ్యాన్స్ మాస్టర్లను కూడా ఆదరించి ఈ యొక్క ఆర్జీఓ వన్లో అప్పుడు జబర్దస్త్ లెవెల్ రాలేదు సార్. ఈ పద్దెనిమిది ఇరవై సంవత్సరాల నుంచి మా సర్వేష్ మాస్టర్ కానీ, మా విజయ్ కానీ, మా సందీప్ కానీ, మా సీనియర్ సీనియర్ డ్యాన్స్ మాస్టర్ మా గౌరీశంకర్ అన్న కానీ, వీళ్ళందరం కూడా సింగరేణి కార్మిక ప్రోగ్రామ్ అన్నా కూడా ఎలాంటి ప్రోగ్రామ్ అయినా కూడా ముందు నడిపించినాం. దయచేసి గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా మాకు సహకార సహాయ సహకారాలు అందించాలని కోరుతున్నాము. లేని ఎడల మేము ఏం చేస్తామో అది మీకు కూడా చూస్తారు. దయచేసి మమ్మల్ని ఆదరించాలని కోరుతున్నాం. మీ.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.